College of Engineering Technology Chittoor ప్రిన్సిపల్ని. So మేము ఈవేళ ఇక్కడ మన గౌరవనీయులు భారతదేశ ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇనిషియేటివ్తో జరుగుతున్న స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ అనే గ్రాండ్ ఫైనల్ని హోస్ట్ చేస్తున్నాము. దేశవ్యాప్తంగా యాభై ఒక్క సెంటర్లలో ఈ యొక్క గ్రాండ్ ఫైనల్ జరుగుతూ ఉంది. మేము ఇది వరుసగా మూడోసారి ఈవెంట్ని హోస్ట్ చేస్తున్నాము. మా ఇన్స్టిట్యూట్లో ఇరవై ఒక్క టీములు పార్టిసిపేట్ చేస్తున్నాయి. సో ఏదైతే మన మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఆ ప్రాబ్లమ్స్కి మన కాలేజీలో ఈ నెక్స్ట్ ముప్పై ఆరు గంటలలో సొల్యూషన్ కోసం డిఫరెంట్ టీమ్స్ పోటీ పడుతున్నాయి. మాకు ఈ అవకాశం ఇచ్చిన ఏఐఎస్డికి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్కి ధన్యవాదాలు. సో ఈ స- ఈ ఏ గ్రాండ్ ఫినాల్ అయితే ఏదైతే ఉందో, ఇది వరుసగా ఏడోసారి మన కంట్రీలో జరుగుతూ ఉంది. సో దగ్గర దగ్గర లక్ష మందికి పైగా పార్టిసిపేట్ అవుతున్నారు. సో ఈసారి ఏమిరా అంటే ఈక్వల్ రేషియోలో మహిళలు కూడా, మహిళా విద్యార్థులు కూడా పోటీ పాల్పంచుకుంటున్నారు. ఈ అవకాశం మాకు ఇచ్చిన ఏఐఎస్డికి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్కి ధన్యవాదాలు.